హాయ్ ఫ్రెండ్స్, టేస్టీగా బోటీ కర్రీ అండి. ఇడ్లీ, దోశ సంగటికైతే సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికి జీడిపప్పు, ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, దాంతోపాటు అల్లము, వెల్లుల్లి, పట్ట, లవంగము ఇవన్నీ వేసి మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత కుక్కర్ పెట్టేసి అందులో ఆయిల్ వేసి పోపు పెట్టుకొని, పోపు కొంచెం చిటపట అన్న తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, అది ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి. అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇలా బాగా కలుపుతూ ఉంటే ఆయిల్ అంతా సపరేట్ అవుతుందండి. సపరేట్ అయిన తర్వాత బాగా క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని ఇందులో వేసి ఒకసారి కలుపుకోవాలండి. కలిపేసి ఒక 2 మినిట్స్ తర్వాత అందులోనే 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూన్ కారము, కొద్దిగా పసుపు వేసేసి అందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసి ఇలా బాగా కలుపుకోవాలండి. అందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి కలిపి విజిల్ పెట్టకుండా ఊరికే మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. తర్వాత తీసేసి మనకెంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకొని, మరీ పలసగా లేకుండా మరీ గట్టిగా లేకుండా తగినన్ని వాటర్ వేసుకొని ఇలా ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 5 to 6 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. తర్వాత మూత తీసేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పైన చల్లుకునేస్తే ఎంతో టేస్టీగా బోటి కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.